నఖాంశుప్రాచుర్యప్రసృమరమరాలాభిధవల స్ఫురన్మञ్జీరోద్యన్మరకతమహ శైవలయుత భవత్యాః కామాక్షి స్ఫుటచరణపాటల్యకపటో నదః శోణాభిఖ్యో నగపతితనూజే విజయతే.
గోళ్ల కాంతి ప్రసారము హంసల తెలుపుగల అందెలలోని మరకత మణుల కాంతి అనెడి నాచుతో కూడిన అమ్మవారి పాదముల ఎరుపు అను శోణ నదము సర్వోత్కర్షముగా వర్ధిల్లుచున్నది.
ధునానం పఙ్కౌఘం పరమసులభం కంటకకులైర్వికాసవ్యాసంగం విదధదపరాధీనమనిశం నఖేందుజ్యోత్స్నాభిర్విశదరుచి కామాక్షి నితరామసామాన్యం మన్యే సరసిజమిదం తే పదయుగం.
బురదను వెదజల్లుచు ముళ్ళకు దూరమై ఎల్లప్పుడూ స్వప్రకాశమై నఖచంద్రకాంతులచే మిక్కిలి స్వచ్ఛముగా ప్రకాశించు నీ ఈ పాదముల జంటను కమలమునసాధారణ కమలముగా తలచెదను.
కరీంద్రాయ ద్రుహ్యత్యలసగతిలీలాసు విమలైః పయోజైర్మాత్సర్యం ప్రకటయతి కామం కలయతే పదాంభోజద్వంద్వం తవ తదపి కామాక్షి హృదయం మునీనాం హృదయం మునీనాం శాంతానాం కథమనిశమస్మై స్పృహయతే.
మందగతితో ఏనుగుకు ద్రోహము చేయు విమలములైన కమలములతో మాత్సర్యమును బూను కామమునాదరించు అమ్మవారి పాదకమల ద్వంద్వము కొరకు శాంతులైన మునుల హృదయము కూడా కోరుచున్నది.
నిరస్తాశోణిమ్నా చరణకిరణానాం తవ శివే సమిధానా సంధ్యారుచిరచలరాజన్యతనయే అసామార్ధ్యాదేవం పరిభవితుమేతత్సమరుచాం సరోజానాం జానే ముకులయతి శోభాం ప్రతిదినం.
అమ్మవారి పాదముల ఎరుపుచేత తిరస్కరింపబడిన సాయం సంధ్యాకాంతి తిరిగి అమ్మవారి పాదమును తిరస్కరించుట చేతకాకపోవుట వలన ఆ ఎర్రగానున్న కమలములను ముకుళించుకున్నట్లు చేయుచున్నది.